నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ఉన్నత పాఠశాలలో 6, 7 తరగతులు చదువుతున్న చిన్నారులపై అదే స్కూల్లో పనిచేస్తున్న వేణు టీచర్ గత ట్రాన్స్ఫర్లో భాగంగా 15 రోజుల క్రితమే స్కూల్కి వచ్చి పిల్లల మనోభావాలు చెప్పుకోలేని విధంగా వారిపై చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తూ ఎవరికైనా చెప్పితే కొడతానని బెదిరిస్తున్నాడు. ఈరోజు చిన్నారుల తల్లిదండ్రులు స్కూల్కు వచ్చి హెచ్ఎంను నిలదీయగా మేము విచారించి తగు చర్యలు తీసుకుంటామని చెప్పడంతో చిన్నారి తల్లిదండ్రులు స్కూల్ ముందు ఆందోళన చేయడం జరిగింది. ఈ క్రమంలో చిన్నారుల తల్లిదండ్రులు స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సిఐ కరుణాకర్ హుటాహుటిన పాఠశాలకు చేరుకుని అసభ్యంగా ప్రవర్తించిన తెలుగు టీచర్ వేణుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లడం జరిగింది.
మేము లోపల గొడవ చేయడం, మొత్తం పలగొట్టడం, దాంతో చేయడం, ఎందుకంటే ఈ స్కూల్ మీద మాకున్న ఒక గౌరవం అట్లాంటి. మా పిల్లలు ఇన్ని సంవత్సరాలు చదువుతారు కాబట్టి గౌరవం వల్ల మేము ఆగిపోతున్నాం. అగత్య లేదు, ఈ ఇంకొక అర్ధ గంటలు ఇట్లనే ఉంటే మాత్రం సార్ నిర్దాక్షిణ్యంగా చెప్తానా, ఈ రోజు పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి అక్కడ నేను ఈరోజు నిర్దాక్షిణ్యంగా పోసుకోకపోతే దీని తేడా మీరు మేడం దయచేసి మీడియా మిత్రులైనా లోపల పోనించి వాళ్ళని అడగమని చెప్పండి, వాళ్ళని సహకరించాలి.
జరగదు సార్, జరగదు సార్, రిపీట్ అవ్వదు ఇలాంటిది. వాళ్ళని పంపిస్తాం, సహకరిస్తాం సార్,
మీరు మమ్మల్ని లోపల పిలవకపోతే కూడా మీడియా మిత్రులైనా కనీసం లోపల పంపించి మీరు అడిగిపోయాలా.
సహకరిస్తాం. వాళ్ళకి సహకరించకపోతే అదే మరి మేము కూడా బాధపడుతున్నాం
దీన్ని మేము చదివించుకుంటాను. ఈ మూర్ఖుడు రావడం వల్ల వీడు అన్నం తింటలేడు, గడ్డి తింటాడు వీడు. వీడు లోకంలో జరిగేది మొత్తం చూస్తాడు. ఒక ఆఫీసర్ వాళ్ళ లోపల పిల్లలు చదువు పెట్టాడు, లోకంలో జరిగేటానికి తెలుసు.
సార్. ఇప్పుడైతే సార్ని పంపించేస్తున్నారు, యాక్షన్ తీసుకోవడం అయితే జరిగింది.
ఒక తండ్రి స్థానంలో ఉన్నావు, ఒక తండ్రి స్థానంలో ఉండి నువ్వు చేతులు ఎట్లా వేస్తావు? నువ్వు ఒక తండ్రి స్థానంలో ఉండి తండ్రి చేయండి సార్ పిల్లల్ని ఇట్లా దగ్గర పిలిచి.
చేసిరని చెప్పిండ్రు, పిల్లలు కూడా చెప్పిండ్రు, మేము మాకు ఇట్లా అయిందని చెప్పి మేడం, పెద్ద మేడం కూడా పోయి కలిసిండ్రు వాళ్ళు. సోమవారం దాకా అంటారు, సోమవారం దాకా ఊరుకోము మేము అసలు. ఇంత అవుతుంటే కూడా భయం అన్నది లేదు అసలు. ఆడపిల్లలకి ఇట్లా అవుతుంది కదా అని అసలు న్యాయం లేదా ఏంటి?
మీరు మేడంతో మాట్లాడండి.
మేడం వస్తున్నారు, మేడం వస్తుంది బయటకు, ఓకేనా? స్కూల్ డిస్టర్బ్ అవుతుంది, ఒక నిమిషం, మేడం బయటకు వస్తారు
మీరు ఆగండి, పిలిపిస్తా అని చెప్పినా కదా
మేము గొడవ దిగట్లేదు సార్. అతని ఇంటి పేరు చెప్పండి చాలు, మాకేమొద్దు. అతని ఇంటి పేరు చెప్తే మేము వెళ్ళిపోయి మా పని మేము చేసుకుంటాము.
సరే
మీతో మేము గొడవ చేయట్లేదు, దయచేసి మీతో మేము దయచేసి మేము గొడవ పెట్టుకోవట్లేదు.
చెప్పిస్తా,
అతని ఇంటి పేరు చెప్తే చాలు మాకు.
నేను చెప్పిస్తాను, ఇంటి పేరు చెప్పిస్తాను.
చెప్పండి, ఇంటి పేరు చెప్పండి మాకు.
ఏమని రాయాలా? కంప్లైంట్ మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాము. కాకపోతే ఇంటి పేరు ఇనిషియల్ కావాలని, కావాలని చెప్తేనే వచ్చింది. ఇనిషియల్ కావాలి. ఇనిషియల్ ఏంది? ఏ వేణు మీద పెట్టాలా కేసు కంప్లైంట్?
అదే మేము అంటున్నాం.
మేము ఏ వేణు మీద
అవన్నీ అవసరం లేదమ్మా.
మీ స్కూల్లో ఎంత యజమాని మీరు ఈ స్కూల్లో పెట్టుకున్నారు కదా, మీ పేరు తెలియకుండా పెట్టుకున్నారా? ఇంటి పేరు లేదా ఆయనకి?
ఇక్కడ అని ఎవరు చెప్పట్లేదు మీకు.
ఆయన ఇంటి పేరు లేకుండా స్కూల్లో జాయిన్ చేసుకున్నారా? జాయిన్ చేసుకోరు కదా. అంత లోపల తలుపు ఉంది, మొత్తం పలకొట్టి అంతా.
తప్పది. మీకు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, వందల వేల మంది పిల్లలు ఉన్నారు స్కూల్లో. ఆ దృష్టిలో పెట్టుకోండి మీరు. ఒక్కరు కాదు, వందల మంది పిల్లలు ఉన్నారు, దృష్టిలో పెట్టుకోండి. చెప్తా చెప్తా చెప్తా.
మేము
పిల్లలు ఉన్నారు, ఉన్నారు.
డౌన్,
ఏ,
మేడం, ప్రిన్సిపాల్ మేడం, బయటికి రండి.
ప్రిన్సిపాల్ చెప్పాలంటే సార్ ఎంత చెప్పినా
మిగతా పిల్లలు, నీకు ఏం కావాలయ్యా?
మిగతా పిల్లలు సార్.
చేస్తున్నావు, నీకు ఏం కావాలి చెప్పు.
మిగతా పిల్లల గురించి మాట్లాడుతున్నాం సార్ మేము.
ఏం చేయాలా అంటున్నా.
ఏ నువ్వు లోపడిపోతావా?
ప్రిన్సిపల్ వచ్చి బయటకు వచ్చి సమాధానం
అటు కాదు.
నీతోనా?
ఏ బాబు.
నీతోనా?
కాదు సార్, ఇక్కడ కనీసం ఎంతమంది అక్కడ నుంచి కదలట్లేదు సార్.
నీతోనా అంటున్నా.
ప్రిన్సిపల్ వచ్చి బయటకు వచ్చి సమాధానం.
उसको छुपा छुपा के रखेंगे, हमारे बच्चे कुछ कराते होंगे तो तुम लाके देंगे क्या? अरे हम लोग यहाँ भेजते काहे के लिए? तुम्हारी जिम्मेदारी में भेजते हमारे बाल बच्चों को। तुम लोग को फकर रहना चाहिए कि कैसे है क्या है। आज हमारे बच्चों के साथ बीती, कल तुम्हारे बच्चों के साथ बीतेगी तो कैसा रहता?
మేడం, హెచ్ఎం మేడం గారు, ఈవినింగ్ 5 o'clock లోపల మాకు రెస్పాండ్ కావాలి మేడం.
और बुलाओ उस एसपी को। और मैडम को भी बुलाओ, कौन है?
మీరు పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసిన
టీచర్ డీటెయిల్స్ అన్ని తీసుకోండి. ఎంప్లాయీ కార్డు ఒకటి జిరాక్స్ తీసుకోండి. చలో.
ఉన్నారు. మా మనవరాలు 10 మంది 15 మంది ఉన్నారు. పిల్లలకి పిలిచి ఇట్లా గుచ్చుతాడంట, ఇట్లా పిల్లల్ని రుద్దుతాడంట. ఏడ్చి చెప్పలేకపోతే రాత్రి మా తమ్ముడు వాళ్ళ బామ్మడిది రాబట్టి తెలిసింది. ఆడు ఏందని అడిగితే వాడికి నువ్వు ఎవడరా, మీ వాళ్ళ నాన్న ఏం చేస్తావు అన్నాడంట. 10 మంది పిల్లలంతా ఏడుస్తారు సార్. ఇదే నా వాళ్ళ పద్ధతి చదివించేది? ఏడుతారు. అమ్మాయి చిన్న అమ్మాయి కూడా కాదు. అసలు ఆడపిల్లకు ముట్టుకునేది ఎక్కడ? వాడు అసలు ఎట్లా ముట్టుకుంటాడు? పిల్లలు పంపితే ఎందుకు స్కూల్కి? మంచి చదువుకుంటారండి కదా, మేము పనిలేకపోతారు. మేమైతే ఏం చేయాలి మేము? ఇప్పుడు ఆ సార్ పంపమంటే రేపు సోమవారం చెప్తానంట. సోమవారం దాకా మేము ఊరుకోవాలా చెప్పండి? మేము ఎట్లా వద్దు పెట్టిపోవాలి స్కూల్లో? మాకు అది వాడికి పంపించాలి, వాడికి ఉంచొద్దు స్కూల్కి.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇప్పుడు 10 మంది 12 మంది పిల్లలు ఉన్నారు. అందరికి ఇట్లా గుచ్చుకున్నాయి, మన గోర్లు పడినాయి. విన్నారా?
అంటే ఇంకా వేరే
ఈపుకి రుద్దుతా ఉంటాడంట. ఒక పిల్లకాడంటే అబద్ధం, 10 మంది అబద్ధం చెప్తారా? మరి ఎట్లా సార్? అట్లా న్యాయం లేకుంటే ఎట్లా? మాకు ఏం లేదు, వాడు తీసేయాలి స్కూల్ నుంచి, మాకు న్యాయం చేయాలి. అసలు ఏ పిల్లకి కావదు,
వాడు ఏ స్కూలే కాదు సార్, మా యొక్క తల్లిదండ్రుల డిమాండ్ అంటే మా యొక్క పిల్లలకనే కాదు, స్కూల్లో చదివి ఏ స్కూల్లో చదివినా కూడా వాడు అదే ప్రవర్తన ఉంటుంది.
అసలు రాదు, ఎవరికైనా అట్లా చేయొద్దు, అదే ఉండాలి, అదే చేయాలి.
వాడు మూర్ఖుడు కాబట్టి మా పిల్లలకి ఎట్లా జరుగుతుంది, వాడిని ఉట్టి డిస్మిస్ చేసి ఇంటికి పంపించాలని చెప్ప మేము కోరుకోవట్లేదు.
మాకు పంపండి అంటే ఇప్పుడు కాదు, సోమవారం పంపుతాను, సోమవారం దాకా ఊకోం,
వాడు ఏ స్కూల్లో కూడా జాయిన్ కావచ్చు సార్. వాడు ఏ స్కూల్లో కూడా ఏ ఆడపిల్ల పైన కూడా ఇక మీద వాడు అట్లాంటి చర్య తీసుకోకూడదు.
సోమవారం దాకా పంపాలా వాడికి?
అట్లా మూర్ఖంగా వాడు ప్రవర్తించకూడదు. వాడు మా పిల్లలకి ఇట్లా జరిగింది, ఈ స్కూల్ నుంచి తీసేసి వేరే స్కూల్ ఏమంటే వాడి ప్రవర్తన వేరే స్కూల్లో కూడా అదే విధంగా ఉంటుంది.
కొట్టొద్దు, తిట్టద్దు, వాడికి స్కూల్లో తీసేయాల. అది ఎట్లా ఇప్పుడు మేము పెట్టిపోతే పిల్లలకి ఏమైనా చేస్తే ఎవరు చేస్తారు సార్?
అయ్యో ఇక్కడ తీసేస్తే కానీ వేరే ఉన్న వేరే ప్రవర్తన అక్కడ వేరే కూడా అదే పిల్లల్ని పిలిచి మళ్ళీ అదే లెక్కన అదే ప్రవర్తన ఉంటుంది వాడిది. వాడు పశువు, వాడు మూర్ఖుడు, వాడు మనిషి కాదు సార్.
మరి వాడికి పంపించే మరి కాదు, మాకు న్యాయం చేయండి.
వాడు అన్నం తింటలేడు కడుపుకు.
వాడైతే స్కూల్లో ఉండొద్దు,
వాడు ఈ స్కూలే కాదు సార్, ఏ స్కూల్లో కూడా వానికి ఉద్యోగం రావద్దు, వానికి దయచేసి ఏ స్కూల్లో కూడా పెట్టుకోవద్దు.
పెట్టొద్దు.
మీడియా మిత్రులతో పోలీసు వారితో మేము ప్రభుత్వం కోరుకునేది ఒకటే, మా ఆడపిల్లలు కాదు లోకంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మా కూతురు లాంటిదే.
అదే ఒకటి మాట, ఏ పిల్లైనా బాగుండాల.
అట్లాంటి ఏ ఆడపిల్ల కూడా అన్యాయం జరగకూడదు సార్. ఇలా చిన్నది అయిపోయింది, రేపు పెద్దది ఇంకోటి అవుతుంది.
అయినా అదేం తప్పు సార్, ఎవరైనా అట్లా కొడతారు, గిచ్చటం ఏంది?
తల్లిదండ్రులు చేతులు వేసి కొట్టారు కదా సార్, నువ్వు తప్పు చేస్తే పిల్లలు బెత్తం పెట్టి కొట్టాలి, అసభ్యంగా చేతులు వేస్తున్నారు ఇక్కడిది.
ఆడపిల్లకు ముట్టేది ఏంది అసలు? ఎట్లా ముడతారు? చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఏ పిల్లకైనా ఆడపిల్ల ముట్టొద్దు.
హలో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.